Hi friends, welcome back to Amaravati ground report channel. ఈరోజు మనం అమరావతిలో జరుగుతున్న కొండవీటి వాగు పనులు అయితే చూద్దామండి. లాస్ట్ వీక్ ఒక వీడియో చేశాను కదా, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయండి. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ డీవాటరింగ్ తర్వాత శాకమూరు రిజర్వాయర్లో అయితే కొత్తగా పనులు స్టార్ట్ చేశారండి. అది కూడా ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు నేను మీకు తీసుకొస్తాను. అమరావతిలో జరిగే ప్రతి కొత్త విషయం నా లెన్స్ లో నుంచి మీకు చూపిస్తాను. కానీ మీకు టైంలో రీచ్ అవ్వాలి అంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ఒక్కసారి నొక్కండి. Ready, let's go. Present మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి సమ్మక్క సారక్క టెంపుల్ పక్కనండి. ఐదర్ లారీ వెళ్తుంది చూసారా, అది తాడికొండ తుళ్ళూరు రోడ్ అండి. ఈ మధ్యలో ఇక్కడైతే కొండవీటి వాగు పనులు జరుగుతున్నాయి. లాస్ట్ వీక్ చూసినప్పుడు మనకి 2 ఎక్స్కవేటర్లు, చాలా లారీలు అయితే ఇక్కడ పనిచేస్తున్నాయి కదండి. సో వర్క్ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. చూడొచ్చు మీరు, స్లోపింగ్ వర్క్స్ కూడా చేసేసారు మొత్తం. అండ్ ఎదరు కనిపిస్తుంది మనకి సమ్మక్క సారక్క టెంపుల్ అండి. రైట్ సైడ్ ఒక గోడ ఉంది చూసారా, అది అన్ని మతాలకి సంబంధించిన ఫ్యూనరల్ సెంటర్ అండి. అది మధ్యలో వాటర్ ఉన్నాయి చూసారా, అది రీసెంట్గా వర్షం పడిందండి, అందుకని ఆ వాటర్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం వర్క్ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. మధ్యలో ఒక పోల్ ఉంది, అందుకని ఆ ఎలక్ట్రిక్ పోల్ ఉండటం వల్ల ఆ పార్ట్ అయితే వదిలేసినట్టున్నారు. ప్రజెంట్ అయితే రోడ్డుకి అవతల పక్కన అయితే వర్క్ జరుగుతుందండి. నేను అటు వెళ్ళి కూడా మీకు చూపిస్తాను. ఈ కొండవీటి వాగు యొక్క మొత్తం పొడవు వచ్చేసి 16.6 కిలోమీటర్లు ఉంటుందండి. అండ్ దీని యొక్క పనులు అనంతవరం కొండల దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని ఉండవల్లి వరకు అయితే ఈ కొండవీటి వాగు ఉండబోతుందండి. అండ్ ఇది 10 మీటర్ల లోతుకైతే తవ్వుతున్నారండి. అంటే సుమారుగా 30 అడుగులు లోతైతే తవ్వుతున్నారండి. మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి, మీకు క్లియర్గా అర్థమైద్ది వర్క్ ఎలా జరిగిందో ఇక్కడ. ఈ పార్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వర్క్ అవతల రోడ్డుకి అవతల వర్క్ అయితే పనులు జరుగుతున్నాయి. ఈ రోడ్డు దగ్గర ఒకటి చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఎలక్ట్రిక్ పోల్ ఉండటం వల్ల ఆ మధ్యలో కొద్దిగా ఆపేశారు. సో ఈ స్ట్రెచ్ వచ్చేసి ఒక 300 నుంచి 400 మీటర్లు అయితే ఉండబోతుందండి. ఇది రోడ్డు అవతలండి, మీరు చూడొచ్చు. ఇటు సైడ్ కూడా వర్క్స్ జరుగుతున్నాయి. వర్క్స్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి అండి. కొండవీటి వాగు, పాలవాగు వర్క్లు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి ఎక్కడ జరిగినా. ఇందాక మనం రోడ్డుకి అవతల చూసాం కదా, ఇది యువతల సైడ్ జరిగే వర్క్స్ అండి ఇప్పుడు జరుగుతున్నాయి. ఇక్కడ రోడ్డుకి అవతల అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత దూరం వరకు క్లియరెన్స్ అవి చేసి పెట్టేసుకున్నారో. ఆ పైన మొత్తం అక్కడ చెత్త కనిపిస్తుంది చూసారా, అదంతా డీఫారెస్టేషన్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నారండి. ఇంకా కాలువ పనులు అయితే స్టార్ట్ చేశారు, వెడల్పు చేసుకుంటా దాన్ని వర్క్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇదండి ప్రజెంట్ వర్క్ అయితే ఇక్కడ ఇలా జరుగుతుంది. సో ఇంకా పైకి వెళ్ళి ఎదర శాకమూరు దగ్గర ఎలా వర్క్స్ జరుగుతున్నాయో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ పైకి అయితే వెళ్ళట్లేదండి, అది ఇంకో వీడియోలో కవర్ చేస్తాను. సో ఇటు కింద వైపు అయితే వెళ్దాము, ఇది మనకి మెయిన్ కదా. ఇది వచ్చేసి శాకమూరు విలేజ్ పక్కన జరిగే వర్క్స్ అండి. మీరు చూడొచ్చు ఇక్కడ 2 ఎక్స్కవేటర్లు అయితే పనిచేస్తున్నాయి, జేసీబీలు. చూడండి చాలా వరకు అయితే తవ్వేశారు ఇదంతా. లాస్ట్ టైం అయితే ఇది వర్క్ అయితే స్టార్ట్ అవ్వలేదండి ఈ పార్ట్లో. సో మీరు చూడొచ్చు ఎంతవరకు తవ్వేశారో. ఒక వారం రోజుల్లోనే ఇదంతా చేయడం జరిగిందండి. రీసెంట్గా వర్షం పడిందండి, దానివల్ల వాటర్ అయితే ఉన్నాయి ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ దీని బ్యాక్ సైడ్లో అయితే వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ వీక్ మనం చూసాం కదా శాకమూరు విలేజ్ దగ్గర, ఆ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. చేసుకుని ఇటు సైడ్ అయితే వస్తున్నారండి చేసుకుంటా. మీరు చూడొచ్చు ఈ బైక్స్కి అవతల సైడ్ చూడండి. ఇదండి లాస్ట్ వీక్ అండి, మనం ఇక్కడ చూసాం వర్క్ జరుగుతుందని చెప్పాను మీకు లాస్ట్ వీడియో చూస్తే మీకు గుర్తుంటే. సో ఈ పార్ట్ అంతా కంప్లీట్ అయిపోయిందండి, మీరు చూడొచ్చు. స్లోప్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను అటు సైడ్ కూడా వెళ్ళి ఎంతవరకు కంప్లీట్ అయిందో మీకు చూపిస్తాను దీనిలో. ఇది కంప్లీట్ చేసేసుకుని నెక్స్ట్ అయితే ఇటు సైడ్ వర్క్ అయితే స్టార్ట్ చేశారండి. మీరు చూడొచ్చు ఇక్కడ వర్క్ ఎలా జరుగుతుందో. ఇక చూసారా, ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇది లాస్ట్ వీక్ అయితే ఈ వర్క్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే ఈ స్ట్రెచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, మీరు చూడొచ్చు. స్లోప్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. అటు సైడ్ వెళ్ళి కిందకి దిగి చూపిస్తానండి, ఇంకా క్లియర్గా కనిపిస్తుంది మీకు.
చూసారా ఎలా ఉందో? ఇదండి లాస్ట్ వీక్ అయితే ఇక్కడ వర్క్ అయితే జరుగుతుందండి. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది ఈ స్ట్రెచ్. సో ఇక్కడ నుంచి అటైతే వెళ్ళి అక్కడ వర్క్స్ అయితే చేస్తున్నారండి. వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. వారం రోజుల్లోనే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మనకి. మీరే చూడొచ్చు వర్క్ ఎలా జరుగుతుందో ఇక్కడ. ఆ పోల్స్ ఉన్న దగ్గర మాత్రం వర్క్ అవుతుందండి. అక్కడక్కడ పోల్స్ ఉన్నాయి, ఎలక్ట్రిక్ పోల్స్, వాటి దగ్గర మాత్రం ఆపేస్తున్నారు. ఆ చుట్టూ తవ్వేసి ఆ ఒక్క పార్ట్ మాత్రం ఆపేస్తున్నారు. నేను ఇంకా కిందకి దిగి చూపిస్తానండి ఎంత లోతు వరకు తవ్వుతున్నారో మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఆ కింద స్లోప్ ఉంది కదా, దాని వరకు దిగి చూపిస్తాను ఉండండి. చూసారా ఎంత లోతు తవ్వుతున్నారో? దాదాపు 30 అడుగుల వరకు అయితే లోతు ఉంటుందండి ఇది. ఇదండి ఇక్కడైతే పనులు ఇలా జరిగాయండి. ఇక్కడ నుంచి వేరే లొకేషన్కి అయితే వెళ్దాము. ప్రజెంట్ మనం ఉన్న లొకేషన్ అయితే ShakamuruReservoir దగ్గర అండి. ఇక్కడైతే డీవాటరింగ్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మీరు చూడొచ్చు ఇప్పుడు ఎలా ఉందో. ప్రజెంట్ అయితే ఈ రిజర్వాయర్ అంచుల్లో స్లోపులు ఉంటాయి కదండి, ఆ స్లోపుల మీద కంకర వేసి ప్రొటెక్షన్ లేయర్ అయితే ఫామ్ చేస్తున్నారండి. నేను అటు సైడ్ వెళ్ళి దగ్గరగా చూపిస్తానికైతే ట్రై చేస్తాను.
ఈ ప్రొటెక్షన్ లేయర్ వచ్చేసి వర్షానికి నీళ్లు ఫ్లోటింగ్ ఎక్కువ అవుతాయి కదండి, అప్పుడు గట్లు అవి విరిగిపోకుండా రక్షించడానికైతే ఇవి యూజ్ అవుతాయి మనకి. సో దాని రిలేటెడ్ వర్క్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ. నేను ఆ దగ్గరికి వెళ్ళి క్లియర్గా చూపిస్తానండి మీకు. అండ్ ఈ పనులు అయితే ఎంవీఆర్ సంస్థ అయితే చేపడుతున్నారండి. చాలా స్పీడ్గా అయితే వర్క్స్ అయితే చేస్తున్నారు. చూసారా, తెల్లగా దూరంగా కనిపిస్తుంది మీకు. అక్కడైతే కంకరేస్ అయితే ప్రొటెక్షన్ లేయర్ అయితే వర్క్స్ చేస్తున్నారండి. రైట్ సైడ్ కూడా ఎక్స్కవేటర్ ఒకటి పనిచేస్తుంది. స్లోప్ వర్క్స్ పెండింగ్ ఉన్నవి కంప్లీట్ చేసుకుంటున్నారు ఒక పక్కన. ఈ Shakamuru Reservoir అయితే మొత్తం ఒక 50 ఎకరాలు అయితే ఉండబోతుందండి. మీరు చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో. అక్కడ బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి చూసారా, అవైతే వర్కర్ షెడ్లు అండి. ఇక చూడండి వర్క్ ఎలా జరుగుతుందో. పెద్ద క్రేన్ ఒకటి పెట్టారు, దాంతో కంకర కిందకేస్తుంటే మనుషులు అయితే వాటిని సర్దే పని అయితే చేస్తున్నారు. ఒక ఐరన్ షీట్ పెట్టి దానిపైన అయితే కంకర అరేంజ్ చేస్తున్నారండి. ఇది ఒక ప్రొటెక్షన్ లేయర్ లాగా అయితే వర్క్స్ చేస్తున్నారు. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అమరావతి అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.